నిన్న ysrcp అసెంబ్లీకి వెళ్లి ప్రతిపక్ష హోదా డిమాండ్ చేయడంపై ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు మీడియా పాయింట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ysrcp కంటే తెలుగుదేశం పార్టీ వారికే ఎక్కువ ఆందోళన కలిగించే అంశాలుగా చెప్పుకోవాలి. ysrcp నేతలు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డగిస్తూ ప్రతిపక్ష హోదా కావాలని డిమాండ్ చేసి తర్వాత సభలో నుంచి వాకౌట్ చేశారు. దీనిపై pawankalyan గారు మాట్లాడుతూ తనకు తాను ప్రతిపక్ష హోదా ఇచ్చేసుకున్నారు. అసలు వైసీపీకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుందని ప్రశ్నించారు. సభలో రెండో అతిపెద్ద పార్టీ janasena అని, తమకు ఇరవై ఒక్క సీట్లు వచ్చాయని, తమకన్నా ఒక్క సీటు ఎక్కువ వచ్చినా ప్రతిపక్ష హోదా వైసీపీకి దక్కేదని, ఈ ఐదేళ్లు ఎట్టి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా రాదని, కాబట్టి హుందాగా రాజకీయాలు చేయాలని pawankalyan గారు వైఎస్ఆర్సీపీకి నీతులు చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు pawankalyan గారు చేసిన వ్యాఖ్యలు చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి. ఎన్నికలకు ముందు మూడు పార్టీలు పొత్తు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళి గెలిచిన తర్వాత అధికారం పంచుకొని మూడు మంత్రి పదవులు తీసుకొని ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ మేమే ప్రతిపక్షం అంటూ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అలా కాకుండా వైఎస్ఆర్సీపీకి పది శాతం సీట్లు వచ్చి ఉంటే ప్రతిపక్ష హోదా దక్కేది అని మాట్లాడి ఉంటే బాగుండేది. అలా మాట్లాడకుండా మాకన్నా ఒక్క సీటు ఎక్కువ రావాలి అని మాట్లాడడం టెక్నికల్గా ఎలా కరెక్ట్? అంటే అధికారం కావాలి, అదేవిధంగా ప్రతిపక్షము మీకే కావాలి. అయితే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? లేదు, ప్రతిపక్ష హోదా కావాలంటే మరి పదవులు వదిలేసి కూటమిలో నుంచి బయటికి వస్తే అప్పుడు మీరు అంటున్నట్టుగా ప్రతిపక్ష హోదా మీకే వస్తుంది కదా. అలా కాకుండా అధికారంలో ఉంటూ కూటమి ప్రభుత్వం అని చెప్పుకుంటూ మేమే ప్రతిపక్షం అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? సరే, pawankalyan గారు అన్నట్లు ప్రతిపక్షం వారే అయితే ప్రతిపక్షం చేయాల్సిన పనులు చేస్తున్నారా? ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా? మిర్చి రైతుల సమస్యపై మాట్లాడారా? గ్రూప్ టూ విద్యార్థుల ఆందోళనపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారా? ఇలా ఏవీ చేయకుండా కేవలం పదవి కోసం ప్రతిపక్ష హోదా కావాలంటే ఎలా? మాకు ఇరవై ఒక్క సీట్లు వచ్చాయని, మాకంటే ఒక్క సీటు ఎక్కువ రావాలని అంటున్నారు. ఆ ఇరవై ఒక్క సీట్లకు ఓట్లు కేవలం janasena పార్టీ వారు మాత్రమే వేయలేదు కదా. కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీ ఓట్లు అలాగే బీజేపీ పార్టీ ఓట్లు కలిపితేనే ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి. మరి జనసేనకి ఎలా ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వీలవుతుంది? వైఎస్ఆర్సీపీకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఐదేళ్లు ప్రతిపక్ష హోదా రాదని అంటున్నారు. అలా రాని పక్షంలో ysrcp ప్రజల్లో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, మీడియా సమావేశాలు ఏర్పాటు చేస్తారు. వైఎస్ఆర్సీపీకి పోయేదేమీ లేదు. కానీ jagan mohan reddyకి ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీలో తాము చేసిన తప్పులను ప్రజల ముందు పెడతారన్న భయంతో కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్న మచ్చ మాత్రం కూటమి ప్రభుత్వానికి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు pawankalyan గారు మొదట నిర్ణయించుకోవాల్సింది అధికారం కావాలా లేక ప్రతిపక్ష హోదా కావాలా అని. అలా కాదు, రెండూ మాకే కావాలి, మేమే అధికారంలో ఉంటాం, మేమే ప్రతిపక్షంగా ఉంటామంటే మాత్రం అది కరెక్ట్ కాదు మరి.